హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రేయింగ్ చేయడం స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. మనం ఈరోజు మిర్చిలో ఏం మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఒకసారి ప్రజెంట్ మనది క్రాప్ ఏ స్టేజ్లో ఉంది ఏంటనేది మీరు చూద్దరు కానీ ఆ తర్వాత మనం మిర్చిలో వచ్చేసి ఈరోజు మనం ఏం స్ప్రే చేస్తున్నాం అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో చూద్దరు కానీ రండి మిత్రులారా. ప్రజెంట్ మనది మిర్చి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మనకి రీసెంట్గా నైట్ వర్షం పడడం జరిగిందనమాట. మన మిర్చి క్రాప్ వచ్చేసి సుమారు ఫిఫ్టీ డేస్ అవుతుందన్నమాట. ఫిఫ్టీ డేస్ క్రాప్ అనమాట. లాస్ట్ టైం కూడా మనం ఫస్ట్ స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు ఏంటంటే లైట్గా మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది మిత్రులారా. మీరు ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనం ఫ్లవరింగ్ సంబంధించి, ఎందుకంటే ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనం మై మొక్కకి మైక్రో న్యూట్రియన్స్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి మైక్రో న్యూట్రియన్స్ మొక్క ఇప్పుడు రీసెంట్గా మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాలకు సంబంధించి మొక్క అనేది స్ట్రెస్కి గురవకుండా దానికి సంబంధించి మనం ఈరోజు మిర్చిలో వచ్చేసి స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. మనది ఓవరాల్గా వచ్చేసి మిర్చి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. నిన్న నైట్ వర్షం పడింది అనమాట. అంటే ఇప్పుడే చెట్టు అనేది ఫ్లవరింగ్ స్టేజ్కి వస్తుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి పూతలు అనేవి ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట. క్రాప్ అయితే ఓవరాల్గా ఎలా ఉంది, మిర్చి క్రాపు మనది వచ్చేసి సుమారు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అనుకోండి, ఫిఫ్టీ డేస్ క్రాప్ అనమాట. ఈరోజు మనం దీంట్లో వచ్చేసి స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం అనమాట. మనం అచ్చంగా మనం ఓన్లీ మైక్రో న్యూట్రియన్స్ మనం ఫ్లవరింగ్ వస్తుంది కాబట్టి ఈ ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకుండా మనకు ఓన్లీ ఈ రెండింటినే మైక్రో న్యూట్రియన్స్తో పాటు ఫ్లవరింగ్ సంబంధించి ఇవి రెండు మనం ఈరోజు మిర్చి క్రాప్లో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. నేను ఏం స్ప్రే చేస్తున్నా ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తారండి మిత్రులారా. ఈరోజు వచ్చేసి మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే మిత్రులారా. అవి మీ అందరికీ తెలిసే ఉంటుందన్నమాట. మనం ఇది లాస్ట్ ఇయర్ కూడా యూజ్ చేసాం అనమాట. ఇది nano gold అనమాట, మెహతీ ఎకోటెక్ వాళ్ళది nano gold. దీని లోపల ఏంటంటే మనకి మొక్కకు కావాల్సిన పదిహేను రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో మీరు చూసారు మొక్క కూడా మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి మొక్కలు ఈ టైంలో ఏంటంటే మనం అచ్చంగా మనం మైక్రో న్యూట్రియన్స్ దానికి సంబంధించి అంతేకాకుండా మనకి పూత సమయంలో ఇప్పుడు అంటే పూత స్టార్ట్ అయ్యే టైం కాబట్టి దీని ఈ టైంలో మనం పత్తిలో కానీ మిర్చిలో కానీ ఫ్లవరింగ్ స్టేజ్లో మనం ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీని nano gold మిత్రులారా. దీని లోపల మనకి మెగ్నీషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, zinc, calcium, potassium, copper, phosphorus, silver, selenium, ఈ విధంగా మొక్కకు చెప్పాలంటే బోరాన్, మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కూడా పదిహేను రకాల మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కూడా దీని లోపల మనకి ఉంటాయి మిత్రులారా. ఈ ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక ఇది మనం ఈ nano gold మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. మొక్కకు ఎక్కువగా మనకి సైడ్ బ్రాంచెస్ రావడము, వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ఏంటంటే ఈ ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి కూడా మనకి మొక్కకు ఏ విధమైన స్ట్రెస్కు లోనవ్వకుండా మొక్క మెత్తదనం రావడానికి ఇట్లా అన్ని విధాలుగా కూడా మనకి nano gold అనేది ఉపయోగపడుతుంది మిత్రులారా. ఈ nano gold వచ్చేసి సుమారు మనం ఒక లీటర్ కనుక సుమారు పది పంపుల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. సుమారు ఎకరానికి డోస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చెప్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొన్నా కానీ మనం వన్ లీటర్ తెచ్చుకున్నట్టయితే ఇది వన్ లీటర్ కాస్ట్ వచ్చేసి మనకి సుమారు తక్కువలోనే ఉంటుంది. మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో దొరుకుతుంది అనమాట. కాస్ట్ కూడా చాలా తక్కువ, మనకి రిజల్ట్స్ కూడా బాగున్నాయి మిత్రులారా. మనం లాస్ట్ టైం కూడా వాడామన్నమాట, మిర్చిలో వాడాము. రీసెంట్గా నేను పత్తిలో కూడా మొదటి మొదటి స్ప్రేలో కూడా ఈ nano gold అనేది యూజ్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ nano gold మనం సుమారు వన్ లీటర్ని మనం సుమారు పది పంపుల్లో, పది తైవాన్ పంపుల్లో అంటే ఇరవై లీటర్ ట్యాంకు పది పంపుల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీంతో పాటు కప్ప అనే ప్రొడక్ట్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. దీని లోపల ఏమీ ఉండదన్నమాట, మనకి సీవీడ్ ఉంటుంది మిత్రులారా. సీవీడు ఇంకా మొక్క ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు మన మిర్చి కూడా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మిర్చి అయినా అన్ని పంటల్లో కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక ఈ కప్పని పంటకాలం మొత్తంలో మూడు సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి ఏంటంటే ఫ్లవరింగ్ వచ్చే టైంలో మిర్చి పంటలో మనకి ఈ సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి, అంతేకాకుండా వచ్చిన పూత అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి, మొక్కగా మొక్క ఏ విధమైన స్ట్రెస్ గు గురవ్వకుండా మొక్క వేరు వ్యవస్థ అది బాగా అభివృద్ధి చెందడానికి, ఇట్లా అన్ని రకాలుగా కూడా మనకి ఈ మిర్చి పంటలో మనం ఉపయోగపడుతున్నారు. మిర్చి అని కాదు మిత్రులారా, పత్తి కానీ టమాటా అన్ని రకాల కూరగాయ పంటల్లో కూడా మనకి ఎక్కువగా పూత రావడానికి, ఆ వచ్చిన పూత అనేది రాలిపోకుండా ఉండటానికి, మొక్క స్ట్రెస్ గురవ్వకుండా ఫ్లవర్ డ్రాపింగ్ అలాంటివి అవ్వకుండా ఉండటానికి అన్ని రకాలుగా కూడా మనకి ఈ కప్ప అనే ప్రొడక్ట్ మనకి యూజ్ అవుతుంది మిత్రులారా. ఇది కూడా మనకి చాలా తక్కువ కాస్ట్, ఎకరానికి వచ్చేసి మనకు వన్ లీటర్ వచ్చేసి సుమారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంటుంది మిత్రులారా. ఇది ఫైవ్ హండ్రెడ్, nano gold వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇవి రెండు కూడా మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఈ ఫ్లవరింగ్ స్టేజీ ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వచ్చే పూత వచ్చే టైంలో కనుక మనం ఇవి స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇవి ఏ విధ ఏ విధమైన అన్ని రకాల కెమికల్స్లో మనం కలిపి స్ప్రే చేయొచ్చు. కాకపోతే మనం ఏంటంటే ఈ మనం సింగిల్గా స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. సింగిల్ సింగిల్గా స్ప్రే చేస్తే ఏంటంటే మనకి రిజల్ట్స్ అనేవి బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఒక స్ప్రే అదనంగా అయినా సరే మనం కెమికల్స్లో కల ఎన్ని రకాల కెమికల్స్లో కలపవచ్చు. కాకపోతే ఏంటంటే మనం కప్ప ఒకటి nano gold రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం కాబట్టి ఇవి మనం సింగిల్గా మనం స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఇవి సింగిల్గా స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకి రిజల్ట్స్ అనేవి తొందరగా మనకి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే మిత్రులారా. కప్పాను nano gold. ఈ కప్ప కూడా సుమారు మనం పది పది పంపుల్లో స్ప్రే చేసుకోవాలి స్ప్రే చేసుకోవాలన్నమాట. పది తైవాన్ పంపుల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేది అవకాశం రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి కాస్ట్ తక్కువ, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి మొక్కకి అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్తో పాటు ఫ్లవరింగ్ సంబంధించి సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి కూడా మనకి కప్ప అనేది యూజ్ అవుతుంది మిత్రులారా.
ఈరోజు మిర్చిలో మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్, nano gold, దాంతోపాటు కప్ప అనమాట. ఇవి మెహ మెహతి ఎకోటెక్ వాళ్ళ అనమాట. ఇవి ఏంటంటే మనకి మార్కెట్లో అందు అందుబాటులో ఉంటాయి మిత్రులారా. మనకి అమెజాన్లో కూడా మనకి అవైలబిలిటీలో ఉంటుంది, అగ్రి మా అగ్రిమ్యాట్లో కూడా అవైలబుల్ ఉంటుంది, ఇండియన్ మార్ట్లో కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. లేదు అనుకుంటే స్క్రీన్ మీద నేను నెంబర్స్ ఇస్తాను, ఆ నెంబర్స్ కనుక మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు మనకి ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా మనకి డెలివరీ అనేది చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్. ఫ్లవరింగ్ అన్ని పంటల్లో కూడా మనం మిర్చి, పత్తి కాకుండా మనం అన్ని రకాల కూరగాయ పంటల్లో అన్ని పంటల్లో మనం ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం ఈ రెండింటిని కలిపి మనం మూడు సార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే కొంచెం మన దిగుబడి అనేది అధిక దిగుబడి అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.